Hi, welcome back to my channel. It's me Divya. ఈరోజు చూపించే రెసిపీ గనుక ఒక్కసారి మీరు ట్రై చేశారంటే నిజంగా లైఫ్‌లో ఎప్పుడు ఎగ్ కర్రీ చేసుకున్నా ఇలానే చేసుకుంటారనమాట. చికెన్ని కూడా పక్కన పెట్టి తినే అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకొని ఒక 2 to 3 tablespoons వరకు ఆయిల్ అనేది వేసుకొని లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఆయిల్ హీట్ అవ్వకముందే నేను చూపిస్తున్న ఇంగ్రీడియెంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోండి. సరిపోతుంది. ఆయిల్ మరీ హీట్ అయిపోయిందంటే ఈ ఇంగ్రీడియెంట్స్ అన్నీ కూడా మాడిపోతాయి. ఎందుకంటే ఇక్కడ పసుపు, కారం అలాగే ఉప్పుని కూడా యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇవి లో ఫ్లేమ్‌లో పెట్టుకొని వెంటనే ఆయిల్ వేయంగానే యాడ్ చేసుకుంటే మనకి మాడిపోకుండా మంచి కలర్‌లోకి వస్తాయన్నమాట. సో, ఒక్కసారి యాడ్ చేసేసి ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసి ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్‌ని ఇందుట్లో వన్ బై వన్ వేసేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ పాటు మసాలా అంతా కూడా ఎగ్స్‌కి పట్టేలాగా ఉప్పు, కారం, పసుపు చక్కగా ఇట్లా కలిపేసుకొని పక్కకు తీసేసుకుంటే అసలు కర్రీలో వేసుకున్నప్పుడు ఉంటుంది చూడండి టేస్ట్. చాలా అంటే చాలా బావుంటుందనమాట. ఎగ్ తినే ప్రతి బైట్‌లోనూ కూడా మనకి ఈ మసాలా అనేది తగులుతూ ఉంటుంది. ఈ స్టెప్‌నయితే అస్సలంటే అస్సలు స్కిప్ చేయమాకండి. ఎందుకంటే మెయిన్ స్టెప్ అనేది ఇదే అనమాట, కర్రీకి అంత టేస్ట్ రావడానికి. సో, ఇలాగ వన్స్ ఒక 2 సెకండ్స్ పాటు ఇలా ఫ్రై చేసేసుకొని ఇవి పక్కకు తీసేసుకొని పెట్టేసుకోవాలనమాట. ఇలా ప్లేట్‌లోకి పెట్టుకొని ఇదే ఆయిల్‌లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 మీడియం సైజు ఆనియన్స్‌ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని చక్కగా ఆనియన్స్ అన్నీ కూడా ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం తగ్గినా కూడా యాడ్ చేసుకోండి, ఏం పర్లేదనమాట. సో, ఆయిల్‌లో ఫ్రై చేసుకోవాలి. బాగా ఆనియన్స్ అనేది చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇది కూడా ఒక 5 మినిట్స్ పాటు చక్కగా అంతా కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూనే కొంచెం అంత కరివేపాకు కూడా వేసేసుకోండి. మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల ఇక్కడ మనం పేస్ట్‌ని అయితే ప్రిపేర్ చేసేసుకో. ఒక చిన్న సైజు ఎండు కొబ్బరి ముక్కలు, 4 జీడిపప్పులు, అలాగే టమాటా మొత్తం కూడా మిక్సీకి వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసేయండి, సరిపోతుంది. ఈ విధంగా ప్యూరీ అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో, ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఇలా ఫ్రై అయిపోవాలన్నమాట. ఆయిల్ అనేది స్ప్లిట్ అయ్యేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకొని దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్‌ని కూడా యాడ్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా ఒక 2 సెకండ్స్ వరకు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ కూడా పచ్చివాసన లేకుండా చక్కగా మంచిగా వస్తుందన్నమాట. దీంట్లోనే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ప్యూరీ పేస్ట్‌ని కూడా వేసేసుకొని చక్కగా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ప్యూరీ అంతా కూడా దగ్గర పడేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. దీన్నంతా ఇలాగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత రుచికి సరిపడంత సాల్ట్ ఇంకా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేశాను. సో ఇవి రెండు కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా ఈ విధంగా మిక్స్ చేసుకో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా కన్సిస్టెన్సీగా మనం గ్రేవీ అంతా కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి గ్రేవీ అనేది చాలా థిక్గా చాలా బాగా వస్తుందన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ ఉంటే చక్కగా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. మనకి గ్రేవీ పేస్ట్ కూడా థిక్గా అవుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని గ్రేవీ అంతా కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం అంత మిక్స్ చేసుకొని ఇదంతా కూడా బాగా గ్రేవీ అంతా కూడా మీ కన్సిస్టెన్సీ తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. మరీ పల్చగా కాకుండా ఈ విధంగా మిక్స్ చేసుకున్న దాంట్లోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నారంటే వేడి వేడి అన్నంలో tasty tasty egg masala curry ready అయిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే కలర్ చేంజ్ అవుతుంది. ఆయిల్ కూడా మనకి పైకి తేలుతుంది అనమాట. ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి తీసి కలుపు వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఉండేలా చూసుకోండి. ఒకవేళ ఇంకా పల్చగా ఉందంటే లో ఫ్లేమ్లో పెట్టేసి మూత లేకుండా ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. ఇందులోనే ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా లేదంటే జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని కొంచెం అంత కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మిక్స్ చేసుకొని కూడా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. గ్రేవీ దగ్గర పడిపోతుంది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి వదిలేసారంటే tasty tasty egg masala curry ready అయిపోతుంది. ఇందాక చూపించినట్టు ఫ్లేవర్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రోజు రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్.